అయితే ఈరోజు నేను మా అక్క కలిసి మా టాలెంట్ చూపిద్దాం అనుకుంటున్నాం. మా అక్క
మా మమ్మీ ఫోటో ఎన్నేళ్ళ క్రితందిరా?
ఎన్ని ఇయర్స్దో. అయితే మా మమ్మీని ఇద్దరం కలిసి డ్రా చేస్తున్నాం. మా అక్క ఆర్టిస్ట్, చిన్నప్పుడు బాగా చేసేది.
కథలు. వాడు ఆర్టిస్ట్
అసలు ఆర్టిస్ట్లో ఓవరం కాదు ఇద్దరం,
అంత లేదు, వీడు మస్తు వేస్తాడు డ్రాయింగ్స్, కథలు పడి.
అంత సీన్ లేదు, గేమ్ ఏం కాదు.
అందుకే ఈ గేమ్ ఇప్పుడు వాడు వేస్తాడు కాబట్టి మా అక్కని.
వాళ్ళు తెలుసుకుంటారులే వేసిన తర్వాత. నువ్వు అంతగానే వేసి ఎక్స్పెక్టేషన్లు పెంచి చివరన పోయింది అనుకో.
సరే లాగ్ అవుతుంది కానీ
అయితే ఇంకా మా మమ్మీ ఫోటో, ఈ ఫోటోని ఇద్దరం కలిసి ఇప్పుడు డ్రా చేస్తాం. ఎట్లా వస్తుందో చూద్దాం. స్టార్టా? నాకు కనిపించకుండే.
కాపీ కొడతావా?
నువ్వు కాపీ కొడతావు మళ్ళా.
తొందరగా వేయాలి, గంట సేపు వేసుకుంటుంటావా?
తొందరగానే వేస్తున్నాక, తేడా వచ్చిందనుకో.
చిట్టిది నా చిట్టి తల్లి అంటే మంచిగా వేస్తుండే కదరా,
ఇప్పుడు నువ్వు వేసింది మమ్మీకి చూపిస్తావు కాబట్టి కొంచెం శ్రద్ధగా.
నాకు వచ్చినట్టే ఇస్తారా? శ్రద్ధ అంట. ఈయన అయితే బాగా వేస్తాడు, నా మీద పడ్డాడు.
నువ్వు అన్నీ అన్నా నాకక్క,
నిజంగానే మా తమ్ముడు వేసింది ఉండే, ఏదో పెద్ద ఉంచుకునేటోళ్ళ మాదిరిగా కొంతమంది తీసుకుపోయి పెట్టుకురు, ఉంచిర్రో లేదో కూడా తెలియదు.
మమ్మీనా అది? నాదన్నా కొంచెమన్నా మ్యాచ్ అయ్యేటట్టుంది, నీదేందక్క?
చూసినావా నువ్వు నాది? ఆ తిరిగి ఫోన్లో వస్తే ఏందిరా నీకు?
Company phone.
అరే ఎందుకురా కావాలని నువ్వు మమ్మీ నన్ను నా దగ్గర బుక్ చేపియాలని, మమ్మీ కాడ నన్ను బుక్ చేపియాలని డిసైడ్ అయినావు కదా పప్పి.
ఈ సింపుల్ ఫోటో వేయలేవా అక్క?
అరే బోరేసినవురా, ఓయమ్మా ఎంతసేపు అయిందిరా.
నువ్వు గమ్మున అయ్యాక.
మమ్మీ బోరా పో మమ్మీ.
ఏం చేస్తుర్రు?
చూడకు మమ్మీ, నువ్వు వచ్చి నిన్నే వేసి తర్వాత చూపిస్తాం నీకు.
నన్ను వేసి నన్ను కోతిలాగా నన్ను ఎట్లా వేసి అలా చూపించాలనా? వామ్మో.
రేపటి వరకు వేస్తూనే ఉంటావురా?
కాదు మా.
ఆమె.
నా అసలైన ఫోటో కూడా చూపిరి జరా.
ఫస్ట్ చూపించినాం మమ్మీ.
కింద బాడీ కూడా రావాలి చూడు.
అయినా టైం పెట్టుకోవాలి. ఎంతసేపు వేస్తారు ఇంతకీ? నాకు
ఎవరిదైనా ఒకరిది అయిపోయే వరకు అయిపోతుంది.
ఫిక్స్ చేసి ఉంటే కదా. ఫాస్ట్గా వేసేసి అయిపోయిందని
ఆ, అయిపోయిన వాళ్ళది విన్ను. అట్లా అంటే అక్కి ఇప్పుడే అయిపోయింది అంటే.
అరే, కావాలని చేసినావు కదరా నువ్వు.
ఏంటిది కావాలని?
నాకు డ్రాయింగ్ రాదు, నీకు వచ్చు కాబట్టే వచ్చినావురా నువ్వు.
ఏది ఇది డ్రాయింగా?
నాకు వచ్చినవి మాత్రం చేపియవు. అన్నిట్లో నువ్వు హైలైట్ కావాలని చూడు. చిన్నప్పటి నుంచి అంతే, కుట్ని మొగపోడు లెక్క.
పా, అయిపోయింది నాది ఆల్మోస్ట్.
వస్తున్నాను. ఓకే ఓకే, చేస్తానులే. నీళ్ళు ఉన్నాయా? నీళ్ళు ఉన్నాయా? ఓకే, సరే. లేకున్నా అక్కడికి వచ్చి ఆ బాటిల్ పట్టుకు వెళ్తాను.
అయిపోవచ్చిందామే. బా, మాక కష్టపడి మస్తు వేసింది.
పప్పిగా.
చూపి ఇది మమ్మీ.
నాకు తెలుసు.
నువ్వంట.
మమ్మీ, నాకు డ్రాయింగ్ రాదు.
పెద్ద వీడియో పెడితే బాగుండేది కదా.
అది చూడు మమ్మీ, నువ్వంట.
నాకు డ్రాయింగ్ రాదు మమ్మీ.
మరి ఇంత సేమ్ వేసింది అక్క మమ్మీని. సేమ్ ఉన్నావు మమ్మీ.
సేమ్ ఉన్నానా?
అదే కదా. ఓరి నాయనా.
ఓ దేవుడా.
ఇగో మా మమ్మీ అంట, సేమ్ వేసింది మా అక్క.
అరే.
ఆ చింపాంజా మమ్మీ నువ్వా ఎవరక్క?
ఒరే, ఏంట్రా అది?
నువ్వు. నువ్వురా.
బా.
వాడికి వచ్చు కాబట్టి నన్ను ఈ గేమ్లో కూర్చోబెట్టి.
ఏది ఇది వచ్చా?
నాకు తెలుసు.
అదేంద్రా, నువ్వేంద్రా, ఎవరిని వేసినావురా నువ్వు?
నువ్వేమో అదేంటిది జయలలితనా ఎవరో ఆమె,
జయలలిత, విజయశాంతి గారు మమ్మీ.
పాత సినిమాలో ఎవరో ఉంటుంది ఒక ఆమె.
అంటే కనీసం వాళ్ళలాగానే ఉందిగా మమ్మీ.
మీ అందరికి ఒక విషయం చెప్తా, ఇడికి వచ్చు వచ్చు కాబట్టి నన్ను ఇందులో కూర్చోబెట్టిర్రు.
ఏది దీన్ని యూజ్ చెప్పండి అసలు నాకు వచ్చా?
నాకు అసలు రానే రాదు.
దీన్ని యూజ్ చెప్పండి నాకు అసలు వచ్చు అని ఇలా కనిపిస్తుందా?
ఇప్పుడు నిన్ను పొగడాలి కదా, వాళ్ళు వర్ణిస్తారులే.
మా ఇద్దరిలో ఎవరిది బాగుందో,
ఎందుకురా అడుగుతావు ఇంకా కథలు అడుక్కుంటా?
మా ఇద్దరిలో ఎవరిది బాగుందో,
నాది బాగుందని చెప్పండి, అప్పుడు వీడికి చక్కగా అవుతుంది గుండె వాళ్ళకి.
ఎవరిది బాగుందో కామెంట్ చేయండి.
కాదు, ఈ ఫోటోని పక్కకు తీయండి, ఊరికి ఎందుకు నన్ను చంపేస్తారు?
ఎవరిది బాగుందో కామెంట్ చేయండి.
మీకు ఇంకా ఇట్లాంటి వీడియోస్ కావాలా? అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
Pavan Nagineni Instagram and YouTube.
కాదురా, ఈడ నీకు అవతారం వేసినట్టు నీకు బొట్టు పెట్టినట్టుంది. సేమ్ మొగోడు ముఖానికి బొట్టు పెట్టినట్టు పెట్టిండు. ఇగో సేమ్ మా పప్పి గాడికి జుట్టు పెట్టిండు.
ఛీ
ఈ పిల్లేమో ఏకంగా అదే అది చూడు,
I mean ఐమే గీసుకుందా?
చిబ్బంజే నువ్వు నువ్వే అక్క సేమ్.
వామ్మో అది చూడు సేమ్ నా బిడ్డ నవ్వుతే కదా అచ్చులు పడ్డట్టు నాకు కూడా అచ్చులు పెట్టేసింది.
ఆ ముక్క అయితే సేమ్ మమ్మీ, అక్కే మమ్మీ.
నీకున్నాయి. అరే పెద్ద ముక్కను ఎట్లా
కాదు, ఈ తీరుగా పెడతారు.
అయిపోయింది రా, ఇదైతే నీలానే ఉంది సేమ్.
కాదు, ఇంత ఇంత ముద్దుగున్న మొహాన్ని ఈ తీరుగా పెడతారు. చూడు చూడు,
ఆర్ట్ బై అంజిత.
పెట్టుకోండి, స్వీట్ మెమరీగా దాచుకుంటారు.
నీ దాంట్లో పెట్టుకో కమ్యూనిటీలో.
అవునరా, అది కూడా పెట్టు.